స్తోత్రం, హల్లెలూయా. చూద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చెప్పండి, అందరూ చెప్పాలి, రెండు చేతులు ఎత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడైన ప్రభువును, పరిశుద్ధుణ్ణి నిండు హృదయముతో అందరూ నోరు తెరిచి ప్రభువుని స్తుతించండి, స్తుతించాలి. చేతులెత్తి ప్రభువుని స్తుతించాలి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడగు తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, ఎల్ షదాయ్, ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడా, ఎల్ షదాయ్, ఎల్ షదాయ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. రెండు చేతులెత్తి ప్రభువుని నిండు హృదయంతో, నిండు మనసుతో స్తుతిద్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు మన తలంపులకు కావలిగా ఉంటాడు. ఆయన ఆలోచనలకు, ఆయన నడిపింపుకు మనం అప్పగించుకుందామని మన హృదయాలను. మరి ఈ రోజంతా కూడా ఆయనే నడిపించునుగాక. ఈ రోజంతా ప్రతి విషయంలో ప్రభు మరి మనల్ని మళ్ళించునుగాక. అంటే మనల్ని ఇబ్బంది పెట్టి ఆ దారిలో మనల్ని తప్పించి మంచి మార్గంలో నా ప్రభు నడిపించున్నట్లుగా ఈరోజంతా కృపాక్షేములతో మనందరం తృప్తిగా ఉండునట్లుగా మీరందరూ చేస్తున్న పనులను, ఉద్యోగాలను బట్టి ప్రభువును స్తుతిస్తూ రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలని అందరూ. స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే మరి ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్న నా దేవుని ప్రియులందరూ నా ప్రభు ఆశీర్వదించి సంవత్సరములు జరుగుతుండగా దేవుడు ఈ సంవత్సరం కూడా మీ జీవితంలో నూతన పరచునగాక నా ప్రభు కార్యాలు. ఈరోజు మరి ఈ సంవత్సరం అంతా ఏదో జన్మదినాలు, పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులకు నా ప్రభు తోడుగా ఉండునుగాక. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారిని నా ప్రభు దీవించునుగాక. అధిక లాభాలతో నా ప్రభు మీ గిన్నె నిండి పొరులున్నట్టుగా అట ఆ పరిస్థితికి నా ప్రభు తీసుకెళ్ళునుగాక. మీరందరూ తలగా ఉందురుగాక, యేసునామములో తలగా ఉందురుగాక. వీటిని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu సబ్స్క్రైబర్స్ కొరకు, చూస్తున్న వారి కొరకు, సహకరిస్తున్న వారి కొరకు మరి దేవునికి స్తోత్రాలు చెబుతూ, అలాగే వివాహం కాకుండా ఉంటున్న వారి విషయం కూడా దేవుడు కార్యాలు జరిగించునగాక. మరి సంతులేని వారి విషయంలో కూడా నా ప్రభు కృప చూపి పిల్ల పాపల దేవుడు ఆశీర్వదించున్నట్లుగా, అలాగే నా దేశాన్ని దేవుడు కాపాడి రక్షించినట్లుగా, ప్రధానమంత్రిని, మంత్రులను బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, ప్రజలను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేశంలో జరుగుతున్న సేవను బట్టి, పరిచర్యను బట్టి, స్వచ్ఛంద సంస్థలను బట్టి, మరి yesayya krupa Paricharyalu బట్టి, ఈ పరిచర్యలు సేవ చేస్తున్న మమ్మల్ని బట్టి, అలాగే సహకరిస్తున్న వారి సంఘాన్ని బట్టి, మరి నిండు హృదయంతో ఈ పరిచర్య అంతా కూడా ఇతర ప్రాంతాల్లో కూడా మరి పాకునట్లుగా, సేవకులు తయారైనట్లుగా, త్వరగా మరి అవసరతలన్నీ నా ప్రభు తీర్చున్నట్లుగా రెండు చేతులు ఎత్తి త్రియేక దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. बोलो यीशु महाराज की जय, आने वाला खुदा मसीह की जय, మన యేసు స్వామికి జై. అందరి వందనాలండి, వందనాలమ్మా, అయ్యా, స్తోత్రం. మంచిది. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ప్రోత్సాహం అంటే కాస్త మీరు కూడా మరి దేవుని పనిలో కష్టపడండి. మీకు బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అవి అందరికీ ఉంటాయి. మరి అవి ఉండడం వల్లే కదా మనం ప్రభులో ఎదుగుతూ ఉన్నాం బలంగా. అనున్నవాడు రారు కదండి, అన్నున్నవాడు ప్రభు దగ్గర రమ్మంటే మరి రాలేని పరిస్థితి.
రాలేరు. పోతేనే కానీ, సమస్యలు తలెత్తితేనే కానీ ప్రభు దగ్గరకు వస్తారు. సమస్యలు ఉండడము, సమస్యలు ఉండకపోవడం అవి మనకు ఆశీర్వాదమే. అవన్నీ మనల్ని ప్రగతి పథంలోనికి నడిపిస్తాయి. సరేని, మరి ఈ డైలీ బ్రెడ్కి అంతా దేవుని వాక్యం చూద్దాం. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయము, 13వ అధ్యాయము 13:9 లాస్ట్ నుండి 3వ వరుస. వారు నా నామమును బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. 1, 2, 3, మూడో వరుస అండి. వారు నా నామమును బట్టి, ఏంటండి? వారు నా నామమును బట్టి, ఎవరి నామము చెప్పాలి? ఎవరి నామము? నజరేయుడైన సర్వశక్తి గల యేసు నామములో, నామమున మీరు ఏం అడిగినను మొరపెట్టినను నేను వారి మొరను ఆలకింతును. యేసయ్య నామములో ప్రార్థించాలి, యేసయ్య నామములో కోరుకోవాలి, యేసయ్య నామములో యుద్ధం చేయాలి, యేసయ్య నామములో ఏం చేయాలండి? పోరాడాలి, పోరాడాలి ప్రార్థనలో. యేసయ్య నామానికి అంత శక్తి ఉందన్నమాట. చూడండి, మీకు చూపిస్తాను దయచేసి. మార్కు సువార్త 16వ అధ్యాయములో, 16వ అధ్యాయం 17, 18. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా, మంచి వినండి, నమ్మిన వారి వలన ఈ శిష్యులకు దేవుడు చెప్పాడు, మరి గబక్కున ఇలాంటి పనులు చేయకండి, కేవలం అభిషక్తులు మాత్రమే చేయాలి, కానీ మీరు ఉచ్చరించండి, ఆయన నామాన్ని ఉచ్చరించండి, మీ ప్రార్థనలో ఉచ్చరించండి. ఆరోగ్యం బాగాలేదా, యేసయ్య నామను ఉచ్చరించి వారి కొరకు ప్రార్థన చేయండి, కార్యాలు దేవుడు చేస్తాడు. చూడండి ఇక్కడ, నమ్మిన వారి వలన ఈ సూచక్రియ కనబడును, ఏమనగా నా నామమున, చెప్పండి ఏంటండి, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. శిష్యులతో అంటున్న మాటలు ఇవన్నీ. మరి విశ్వాసులుగా మీరున్నారు కదా, మరి ఇలాంటి పనులు మాత్రం చేయకండి, కానీ చేయొద్దు. కేవలం సేవకులు ప్రతిష్ఠించుకొని సమర్పించుకొని అభిషేకింపబడిన దైవ సేవకులు మాత్రమే చేతులుంచి ప్రార్థన చేయాలి, గద్దించాలి. దేవుడు అలాంటి అంటే మాకిచ్చాడు సర్వాధికారం. మరి ఇలా ఉంది కదని గబగబోయి చేతులు పెట్టి విశ్వాసులుగా ఉండి అలాంటివన్నీ చేస్తే మరి అన్నీ మీకు రివర్స్ కీడుకి కారణం అవుతాయి. అలాంటి చేయకండి. ఒక చోటుకి వెళ్ళాం మేము. వెళ్తే మరి అక్కడ తల్లి అని యవనస్తురాలు, సేవకులుగా మేము ఉన్నాం. వాళ్ళ ఇంట్లో సేవకు ఆవిడ ఉంది, ఆవిడ సేవకురాలంట. ఎలా ఉందంటే నేను చెప్పలేను. వాక్యం ఉంటుంది, స్త్రీ పురుష వేషము వేయకూడదు, పురుషుడు స్త్రీ వేషము వేసుకోకూడదు. అక్కడ మరి అంతా రివర్స్ ఉంది. ఓ మరి పైన ముసుగు లేదు, ఏమీ లేదు. ఓ తెగ ప్రార్థన చేస్తుందన్నమాట. తెగ ప్రార్థన చేస్తూ ఉంది. సేవకుల అభిషేకులు అక్కడే ఉన్నాం. పొరపాటున అలాంటి విశ్వాసులుగా ఉండి అలాంటివి చేయకండి దయచేసిగా. కేవలం సేవకులే ప్రార్థించాలి. సేవకులతో ప్రార్థన చేయించుకోండి. మీరు మాత్రం జస్ట్ ప్రార్థనలో గడపండి, ప్రార్థనలో ఉండండి. ఏమన్నా అర్థమవుతుంది కదా? ఇక్కడ మరి యేసునామంలో ఇన్ని కార్యాలు, యేసునామంలో ప్రార్థించండి, అడగండి, ఇలాంటి కార్యాలు జరుగుతాయి. Praise the Lord, హల్లెలూయా. అంటే ఏ హాని మీకు జరగదు. మరణకార్యమని ఏ దాగినా అది ఏం జరగదు అంటే పాములు ఎత్తుకుంటారంట, కొత్త భాషలు ఆయన నామంలో ఇవి జరుగుతాయి, దయ్యాలు పోతాయి కదండి. యేసు నామాన్ని ఉచ్చరిస్తే ఏమవుద్ది? ఇంట్లో ఉండే చీకటి పారిపోద్ది. ఉచ్చరించండి, ఆయన నామంలో అంత శక్తి ఉంది. మరి పేతురు యోహాను కదా మందిరానికి వెళ్తున్నారు కదా, ఏమి లేదేమో అక్కడ అడుక్కునేవాడు కూర్చున్నాడు, అక్కడ ఏమి లేదు, కానీ నామం ఉంది, యేసునామం. లే, యేసునామం ఏం చేసిందండి? వాడి జీవితంలో అద్భుతం చేసేటట్టు యేసునామము క్రియ జరిగించింది. యేసునామం లేచాడు. హల్లెలూయా. అంటే యేసునామం అంత శక్తి ఉంది. మీరు ఉన్న పాటనే ఉన్న పాలనే సమస్య లేదని ఉంటే అక్కడే మోకరించి ప్రార్థన చేసుకోండి యేసునామంలో. యేసునామం ఉచ్చరిస్తూ ఉండండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు, దేవుడు విడిపిస్తాడు. ఆయన శక్తిని మీరు ఆ యేసయ్య నామంలో ఉన్న శక్తి మీరు అనుభవించగలరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి ప్రియులారా. మరి మీ ప్రార్థన మనవులు తెలియజేయండి, స్క్రీన్ మీద కనబడుతూ ఉంటుంది. ప్రార్థన చేయించుకోవాలనుకునేవారు, అలాగే ఒకవేళ ఎవరైనా సేవకులు ఉంటే అన్న మరి పాస్టర్ గారు, పాస్టమ్మ గారు స్త్రీల మధ్యలో అమ్మగారిని మరి ఆ వాక్యం వినాలనుంది, పరిచర్య అంటే సేవకురాలు వస్తే బాగుండు, సేవకులు మీరు కూడా వస్తే బాగుండు అని ఒకవేళ కోరుకుంటే ఖచ్చితంగా మరి మీ కాడికి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. వర్తమానాలతో, ఉపదేశాలతో మరి మీ కాడికి రాగలము. దేవునికి మహిమ కలుగునుగాక, దేవుని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడు తండ్రి, ఈ వాక్యం విన్న ప్రియులను జ్ఞాపకం చేసుకుని యేసు నామములో అద్భుతాలు జరుగును గాక. యేసు నామములో విడుదల జరిగించండి. హల్లెలూయా. మీ నామాన్ని మేము ఉచ్చరించినప్పుడల్లా ప్రభువా ఏదో ఒక ఆశ్చర్యము జరుగునుగాక. వాక్యమైన ప్రియులందరికీ మీ నామములో వారికి శుభము, కృప, క్షేమం కలుగునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.